హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూసారా క్లాతులు? ఈ ఆర్డర్ పెట్టాను ఎప్పుడో, అవి ఇంకా అన్నీ కుట్టేసాను. ఇంకొక రెండు మిగిలినాయి. ఇంక ఈ రెండు కూడా పిల్లకి ఫ్రాకుల టైప్లో కాకుండా అంబ్రెల్లా డ్రెస్ టైప్లో, అంటే డ్రెస్ ఫ్రాక్ కాదు, డ్రెస్ టైప్లో కుడదామని చెప్పేసి తీసాను. చూడండి ఇవి లైనింగ్లు వాటి మీదకి. ఇక ఇంట్లో ఎప్పుడో తెచ్చిన లైనింగ్లు ఉన్నాయి, కొంచెం మ్యాచ్ అవుతాయి, మరీ కాదు. అలా వేసేద్దాము, మన పాప ఇంట్లోనే కదా అనేసి కటింగ్ చేద్దాం అనేసి తీసాను. ఈ కటింగ్ చేస్తాను లైనింగ్లు చూడండి. అంబ్రెల్లా డ్రెస్ అనమాట. అది వరకు మనం మన చిన్నతనంలో వేసుకునేవాళ్ళం, ఇప్పుడు ఎవరు అంత యూజ్ చేయట్లేదు. చూడండి కాలర్తో, ఇది అతని యూనిఫాము, ఇది నేనే స్టిచ్ చేశాను. చూడండి యూనిఫామ్ కాలర్తో, అంటే లూజ్ అవి మెజర్మెంట్స్ తీసుకోవడానికి తీసాను. లూజ్ అవి ఇలా మామూలుగా పేస్ట్ చేసుకొని మామూలుగా తీసేసుకుందాము. నెక్ అయితే తర్వాత చూసుకుందాం. దానికి నార్మల్గా తీసేసుకొని చూసారా, నెక్ వచ్చేసి నేను వచ్చేసి ఓన్లీ బ్యాక్ నెక్ పెట్టేసి ఫ్రంట్ రౌండ్ తిప్పేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఫ్రంట్ మామూలుగానే పెట్టేస్తాను. చూడండి షోల్డర్ వచ్చేసి 5 ఉంది ఇక్కడ. షోల్డర్ వచ్చేసి 5 పెట్టేసుకుందాము, 5 లేదా 5.5 పెట్టేసుకుందాము. నెక్ వచ్చేసి 3 పెట్టేసుకుందాం. ముందు షోల్డర్ పెట్టేసుకొని కటింగ్ చేసుకుందాం, ఎందుకంటే ఇది నెక్ కాలర్ నెక్ కదా, అంటే కాలర్ నెక్ కదా. దీనికి ఏంటంటే ఫ్రంట్ ఒకలాగా తీయాలి, బ్యాక్ ఒకలాగా తీయాలి. కాబట్టి ముందు ఇలా ఆమ్ రౌండ్ తీసేసుకొని కటింగ్ చేసేసుకున్న తర్వాత మెజర్మెంట్స్ తీసుకొని కటింగ్ చేసుకున్న తర్వాత నెక్ తర్వాత చూసుకుందాం, ఓకేనా. ఆమ్ రౌండ్ వచ్చేసి 7 పెట్టేశాను. 7 పెట్టేసేసి చూడండి, మనం ఇందాక నేను డ్రెస్ పెట్టాను కదా, దాని మెజర్మెంట్స్ లూజ్తోనే నార్మల్గా గీసేసాను అనమాట, ఓకేనా. అది మీకు ఇందాక కనిపించి ఉండకపోవచ్చు, ఇప్పుడు ఎందుకు వేరే కలర్ డిస్తో గీస్తున్నాను. ఇందాక డ్రెస్తో ఇది అంబ్రెల్లా, అంటే అంబ్రెల్లా ఫ్రాక్ కదా, అంబ్రెల్లా డ్రెస్ అనమాట, ఓకేనా. చూడండి నెక్ వచ్చేసి 3 పెట్టాను కదా, షోల్డర్ వచ్చేసి 5 పెట్టేశాను. నెక్ తర్వాత కటింగ్ చేద్దాం. ముందు షోల్డర్ కాడ నుంచి సంక డౌన్ తీసేసుకొని ఆమ్ డౌన్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి కటింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసేసుకొని ఫ్రంట్ నెక్ ఏమో డౌన్ కొంచెం, బ్యాక్ నెక్ ఏమో కాలర్ నెక్ అలా పెడుతున్నాను. చూడండి మనం ఈ లూజులు హెచ్చు తగ్గులన్నీ నీట్గా కటింగ్ చేసుకుందాము. ఇది ఫ్రాక్ అయితే చూసారా, ఇట్లా కొంచెం క్రాస్ తీయాలన్నమాట. ఇది లైనింగ్ తీసిన తీపిన పర్లేదు కానీ డ్రెస్కి అయితే కంపల్సరీ తీయాలి. ఇట్లా తీసుకుంటే డ్రెస్ అనేది చక్కగా బాగుంటుంది అనమాట కింద చూడడానికి. పక్కన పెట్టేసుకుందాము. ఇవి వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ని సపరేట్ చేసుకుందాం.
ఫ్రంట్ మాత్రం ముందు కట్ చేసుకుని బ్యాక్ ఏమో కాలర్ పెట్టేసుకుందాం. చూడండి, అబ్జర్వ్ చేయండి. ఫ్రంట్ నెక్ ఏమో రౌండ్ నెక్ ఇచ్చేస్తున్నాను. ఓకేనా? రౌండ్ ఇచ్చేసి దానికి అంటే రౌండ్ తక్కువ ఇచ్చేసి దానికి వచ్చేసి కట్స్ ఓపెన్స్ పెడతాను. చూడండి, కటింగ్లో రమ్స్ తక్కువ ఇస్తాను. 3 పెట్టేసుకుందాం. నెక్ వచ్చేసి
నెక్ తీసేసుకుందాము. నెక్ డ్రా చేసుకుందాము. నెక్ డౌన్ వచ్చేసి 3 పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? 3 పెట్టేసుకొని షోల్డర్ నెక్ కూడా 3 పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? చూసారా, 3 పెట్టేసుకుంటున్నాను. రౌండ్ ఇచ్చేస్తాను ఆ 3 బాక్స్లోనే. ఇట్లా 3కి పైన 3 కింద 3కి వేసేసి బాక్స్ డ్రా చేసేసుకొని దానికి మా ఇంటికి మధ్యలో రౌండ్ వేస్తున్నాను. ఎందుకంటే మరీ కిందకి కాకుండా కిందకి మనకి కటింగ్ చేసేసుకుందాము. ఇదేంటంటే రౌండ్ కొంచెం నెక్ ఏంటంటే రౌండ్ తిరిగిద్ది అంతే. ఓకేనా? మన స్టిచ్చింగ్లో కటింగ్ చేసుకుందాం. నెక్ ఆర్మ్ డౌన్కి వచ్చేసి కంపల్సరీ 1 ఇంచి డౌన్ తీయాలి, నెక్ కాబట్టి. నెక్ కటింగ్ చేసుకుందాం. ఇదొకటి, ఇది కాలర్ నెక్ కాబట్టి కంపల్సరీ ఆర్మ్ డౌన్కి వెళ్ళి 1 ఇంచి డౌన్ తీయాలి. అదే మామూలు ఫ్రాక్ అయినట్టయితే షోల్డర్కి అంటే నెక్కి వెళ్ళి 1 ఇంచ్ కదా, హాఫ్ ఇంచి డౌన్ తీయాలి. డౌన్ అనేది కంపల్సరీనండి. ఓకేనా? ఇది కటింగ్ చేసుకుందాం. 4 5 ఇంచెస్ పెట్టేసుకున్నాను. కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్లో మనం దీన్ని సెట్ చేసుకుందాం. ఓకేనా? రౌండ్ ఇది దీని పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. సారీ, బ్యాక్ పార్ట్ ఇది మిస్ అయింది. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా అంతే, దానికి 1 ఇంచ్ మాత్రమే పెట్టేసుకోవాలన్నమాట. నెక్ సేమ్ ఫ్రంట్ పార్ట్ టైప్లోనే బ్యాక్ పార్ట్ కూడా, కాకపోతే నెక్ అది కాలర్ నెక్ కాబట్టి 1 ఇంచ్ డౌన్ తీసేసుకొని సెట్ చేసుకోవడమే. ఓకేనా? దీన్ని కరెక్ట్గా లైనింగ్ మీద పేస్ట్ చేసేసుకొని ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ని పెట్టేసుకొని యావరేజ్గా కటింగ్ చేసుకుందాం. కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుందాం. ఫ్రాకుల కంటే ఇలా డ్రెస్ టైప్లో అంటే దీని మీదకి ఏంటంటే వైట్ కలర్ ప్యాంట్ ఒకటి, అంటే లెగ్గిన్ ఒకటిను బ్లాక్ కలర్ లెగ్గిన్ ఉన్నాయి పాపకి. ఒక డ్రెస్ మీద ఒకటి, ఒక డ్రెస్ మీద ఒకటి సెట్ చేసుకోవచ్చేసని అలా చేశాను. డ్రెస్సుల కింద అంటే గౌన్ల కింద కుడుతుంటే ఎప్పుడు కూడా కొంచెం పాప ఎదుగుతుంది కదా, బాగోట్లేదని చెప్పేసి ఇంక ఇలా సెట్ చేశాను అనమాట. క్లాత్ వేస్ట్ అవ్వలేదు అసలు. కింద మిగిలిన చూసారా పొడవు, దాన్ని మట్టికే ఓన్లీ హ్యాండ్స్కి సెట్ చేశాను. చూసారా, క్లాత్లో చిన్న వేస్టేజ్ కూడా లేకుండా నీట్గా వచ్చేలా కుట్టేశాను అనమాట.
ఆ కింద మిగిలింది మాత్రమే హ్యాండ్స్కి వచ్చినాయి, పొడవు కరెక్ట్ మెజర్ చేసుకున్నాం కాబట్టి. ఓకేనా? అది మాత్రం హ్యాండ్స్ కట్ చేశాను. హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తాను. ఇది అయిపోయింది. దీన్ని చక్కగా మనం పక్కన పెట్టేసుకొని హ్యాండ్ మిగిలిన క్లాత్ హ్యాండ్ కటింగ్ చేసుకుందాం. చూసారా ఎంత బాగుందో. దీనికి వచ్చేసి నెక్ మనం స్టిచ్చింగ్లో ఆల్రెడీ లైనింగ్. ఇవి హ్యాండ్స్ కట్ చేసుకుందాం. మిగిలిన క్లాత్ చూసారా, ఇంక ఇదే మిగిలిందనమాట క్లాత్ మొత్తంలో. దీన్ని మనం చక్కగా నీట్గా హ్యాండ్స్ని కట్ చేసుకొని ఇంకేమన్నా మిగిలినవి ఉంటాయి కదా చిన్న చిన్న పీసెస్, అవి కాలర్కి సెట్ చేసుకుందాం. అవి హ్యాండ్ కటింగ్ చేసేసుకుందాం. చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారండి, thanks all of అందరికీ thanks అండి. తెలియని వాళ్ళు ఎవరెవరు సబ్స్క్రైబ్ చేస్తున్నారో తెలియదు, చేస్తున్నారు. ఏదో మనకు వచ్చింది ఏదో చెప్దామనేసి స్టార్ట్ చేసాము. నాకు సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరికీ thanks అండి. Thank you so much, thank you for watching. ఓకేనా? చూడండి డ్రెస్ మాత్రం కుట్టిన తర్వాత పాపకి చాలా బాగుంది. ఈ మిగిలింది మొత్తం వేస్ట్ మనం కాలర్కి వేసుకుందాము. ఇంకా ఇవన్నీ కాలర్కి, ఫ్రంట్కి ముక్క తిప్పడానికి అవి చేసుకుందాం. చూడండి పాప కుట్టిన తర్వాత ఒక డ్రెస్ వేసాను, వైట్ కలర్ ప్యాంట్ వేసి బాగుంది కదా. Thank you for watching. చూడండి ఈ రెండు కూడా, ఇవి రెండు ఇలా స్టిచ్ చేశాను అనమాట. Thanks for watching. Bye.